రవితేజ ల్యాండ్ మార్క్ సింపుల్ గానే ఉంది. స్టార్ హీరోల ల్యాండ్ మార్క్ చిత్రాలంటే ప్రత్యేకమైన ప్లానింగ్ ఉంటుంది. ల్యాండ్ మార్క్ సినిమాలంటే రెగ్యులర్ సినిమాల కంటే రెట్టించిన అంచనాలు నెలకొంటాయి. ఈ నేపథ్యంలో హీరోలు ఇలాంటి సినిమాల విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరిస్తుంటారు. కథ ప్రత్యేకంగా ఉండాలని, డైరెక్టర్ సీనియర్ అయి ఉండాలని, నిర్మాణ సంస్థ అగ్రగామిదై ఉండాలని చాలా మంది స్టార్లు భావిస్తుంటారు. కానీ మాస్ రాజా రవితేజకు మాత్రం అలాంటిదేమీ ఉండదని తెలుస్తుంది. ఏదైనా అది మంచి సినిమా అయితే చాలు అన్న తీరులో కనిపిస్తున్నారు. నెంబర్ గురించి పట్టించుకోలేదు. ప్రస్తుతం హీరోగా మాస్ జాతర రిలీజ్ కు రెడీ అవుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా నెంబర్ ఎంతో తెలుసా? అక్షరాల డెబ్బై ఐదవ చిత్రం. అవును, ఈ విషయాన్ని డైరెక్టర్ భాను భోగవరపు చెప్పే వరకు గాని విషయం వెలుగులోకి రాలేదు. మాస్ జాతర డెబ్బై ఐదవ చిత్రమని తనకి కూడా తెలియదన్నాడు. ఓసారి వీకీలోకి వెళ్లి రవితేజ నటించిన సినిమాలన్నీ లెక్కిస్తే మాస్ జాతర డెబ్బై ఐదవ నెంబర్ ఇచ్చిందని తెలిపారు. ఇదే విషయాన్ని రవితేజకు చెబితే నెంబర్ గురించి ఆలోచించొద్దని, ప్రశాంతంగా సినిమా తీసుకోమని సెలవిచ్చారు. కథ బాగున్నప్పుడు దేని గురించి ఆలోచించొద్దని చెప్పడంతోనే తాను అనుకున్నది అనుకున్నట్లు తీయగలరు. మాస్ కథే అయినా రవితేజ మార్క్ హాస్యం మాత్రం పుష్కలంగా ఉంటుందన్నారు. భాను భోగవరపు దర్శకుడిగా ఇదే తొలి సినిమా. అసోసియేట్ డైరెక్టర్ గా పనిచేసిన అనుభవం ఉంది. మంచి రైటర్ గాను ఇండస్ట్రీలో గుర్తింపు ఉంది. అది చూసిన రవితేజ భాను డైరెక్టర్ అవ్వడానికి ఈ క్వాలిఫికేషన్స్ చాలు అని భావించి మాస్ జాతర కథ చెప్పగానే నచ్చడంతో ఓకే చేసినట్లు తెలుస్తుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.